అందరికీ నమస్తేనొల్లా, welcome to saafseeda muchata. ఎట్లున్నారోళ్ళ అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. ఇవాళ కూడా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఆల్లేదు సూల్లేదు కొడుకు పేరు రామలింగం అన్నాడట వెనకటికో పెద్ద మనిషి. పిల్లగుట్టక ముందే కుల్లగుట్టిందట ఇంకో ముందు సూపన్న ముత్తైదువు. ఇక గట్లనే ఉన్నది congress లీడర్ జగ్గారెడ్డి సార్ కథ. ఎమ్మెల్యేగానే గెలవలేదు ఇప్పుడు, కానీ సీఎం అయితా అని అంటున్నాడు. congress లో సీఎం సీటుకి ఎంత కాంపిటీషన్ ఉంటుందో తెలుసు కదా. ఆదివారం అత్తే మంచి బిర్యానీ హోటల్లో సీటు దొరకబట్టే తందుకున్నంత కాంపిటీషన్ ఉంటుంది. పార్టీలో మూడు రంగుల జెండేసుకున్న ప్రతి ఒక్కరు సీదా సీఎం పోస్టు మీదనే నజరేస్తారు. గట్లనే నిన్నటి సందో పార్టీల సీఎం పోస్టు మీద లారీ మీద కప్పే టార్పలి వేసి ఎదురు చూస్తాండు జగ్గారెడ్డి సారు. ఇప్పుడు సీఎం పోస్టు రేవంత్ రెడ్డికి ఇచ్చిర్రట, మళ్ళొచ్చేసరికి ఎవలో అవుతారట. కానీ 10 ఏండ్ల తర్వాత మాత్రం సీఎం పోస్టు సార్దేనట. కావాలంటే ఆయనే చెప్తుండే నుండ్రి.
మీరు అంటున్నారు ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఇంకా 10 ఏళ్లలో బరాబరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి 10 ఏళ్లలో తీరుతా. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా 10 ఏళ్లలో ముఖ్యమంత్రిని అయి తీరుతా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో, congress పార్టీ నాయకత్వంలో 10 ఏళ్లలో టెన్షన్.
అదట సంగతి. ఇప్పుడు ఎమ్మెల్యే కాకపోవచ్చు, కానీ 10 ఏండ్ల తర్వాత మాత్రం నేనే సీఎం అంటుండు. గిట్లా మాట్లాడినందుకే కావచ్చు సంగారెడ్డిలో అంత పతారున్నా కూడా సొంత పార్టీ లీడర్లే సార్ను ఓడగొట్టిరని సారు మాటలిన్నోళ్ళు గుసగుసలు పెట్టుకుండ్రట. అయినా నిన్న మొన్న వచ్చినోళ్ళే సీఎంలు అవుతున్నప్పుడు భూమి పుట్టక ముందు నుంచి పార్టీలనే ఉన్నాడు సారు. గసొంట ఆయన సీఎం కుర్చీ మీద ఆశలు పెట్టుకుంటే తప్పేమున్నది తీయండ్రి. కానీ ఏదో ఓ నాటికి మీరు అవుతారు సారు సీఎం అవుతారని కామెంట్ చేసుకుంటూ పోయిరట. ఇక బోనాల సంబురాల సారు మాటలిన్నోళ్ళు. అబద్ధాలకు అంగి ప్యాంటేస్తే ఎట్లుంటుందో అది మన సీఎం సారు అని అంటున్నాడు మాజీ కరెంటు శాఖ మంత్రి జగదీష్ రెడ్డి సారు. ఎందుకనంటే కరెంటు మీద సీఎం సారు మాట్లాడినన్ని అబద్ధాలు ఎవ్వరు మాట్లాడతలేరట. అసెంబ్లీలో సీఎం సారు చెప్తున్న కమ్మటి అబద్ధాలకు ఎట్లా కౌంటర్ ఇచ్చిండో చూడుండ్రి. ముఖ్యమంత్రి సార్కు నిజం మాట్లాడొద్దని ఏదైనా శాపమున్నదా అయ్యింది అని అనుమానపడుతున్నారట brs వాళ్ళు. ఎందుకంటే ఈ నడుమ ప్రతిపక్షాన్ని విమర్శించాలని సారు నిజాలు మాట్లాడు మర్చిపోయి అబద్ధాల ప్రచారమే ఎక్కువ చేస్తుండు అని అంటుండ్రు. ముఖ్యంగా ఇవాళ కరెంటు మీద చర్చ నడిచింది అసెంబ్లీలా. సీఎం సారు కరెంటు ఒప్పందాల మీద కాకమ్మ కథలు చెప్తుండని నిప్పులు జరిగిండు మాజీ కరెంటు మంత్రి జగదీష్ రెడ్డి సారు. ముఖ్యమంత్రి హోదాల అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు మాట్లాడిన రేవంత్ రెడ్డి మంచిగానే కరెంటు ఒప్పందం చదివినవు కానీ అదర్ దాన్ అగ్రికల్చర్ కన్జ్యూమర్స్ అనే పదాన్ని చదవకుండా ఎందుకు దాటిచ్చినవు? brs వ్యవసాయానికి మీటర్లు ఎట్టే ఒప్పందం చేసుకుందని అబద్ధాలు నూరిపోసినవు. మరి ఏమైంది? మీరన్న మాటలు నిరూపిస్తే నేను అసెంబ్లీలో ముక్కు భూమికి రాస్తా, లేదంటే సీఎం గారు మంత్రి కోమటిరెడ్డి గారు ముక్కు నేలకు రాయాలని ఐషికి తైషి సవాల్ చేసిండు జగదీష్ సారు.
మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి harish rao గారు మాట్లాడేది పూర్తి అబద్ధం, మీరు ఏందో పెద్ద పోజులు కొడుతున్నారు, అంటే మేము త్యాగం చేసిన మాట్లాడుతున్నారు, కానీ ఇగో మీరు kcr గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు, దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా వాస్కోడిగామలాగా ఒకటి పట్టుకొని వచ్చిండు పత్రిక, ఒక పేపర్. అధ్యక్ష, ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాతనైనా చర్చ కొనసాగుతుంది, మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకున్నా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి. ఏం చదివింది అధ్యక్ష?
Installation of smart meter for all consumers above 500 units oblique month by December 30th, 31st December 2018 and consumers consuming above 200 units month by 31st December 2019. అంటే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జనవరి 4 తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పిండ్రు అధ్యక్ష అంటే జూన్ 30 తారీఖు లోపల, అంటే దాదాపుగా 6 నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర 100కి 100% మేము మీటర్లు బిగిస్తామన్నారు.
Installation of smart meters for all consumers అని ఇక్కడ అదర్ then agriculture consumers అనేది వదిలేసి consuming about 500 units month by 31st December 2018 and consumers consuming about 200 units month by 31st December 2019. ఇది చదివిండి అధ్యక్ష. ఇది పద్ధతి అయితే అధ్యక్ష? ప్రజలు పక్కదోవ పట్టించడం కాకపోతే, సభను పక్కదోవ పట్టించడం కాకపోతే ఏమైంది అధ్యక్ష? మనం వెనకడ వినేది ఒకటే మాట, ఎవడో చదువు మాట్లాడి వచ్చి మాట్లాడరాక రాముడి తోక తర్వాత పివరిండి ఎట్లుండే అనే మాటను మనకు తెలుగు టీచర్లు చెప్పేటోళ్ళు, ఎట్లా చదవాలి వాక్యాలు అని చెప్పడానికి వ్యాకరణం నేర్పేటప్పుడు చెప్పేటోళ్ళు అధ్యక్ష. రాముడితో కపివరుడు ఇట్లనే ఏం చెప్పాలరా అని చెప్పారు మనకు. ఒకవేళ మరి అది వినుండకపోతే మేమేం చేయలేం, వాళ్ళ దురదృష్టం తప్ప. అందుకే దీని ద్వారా సభ రికార్డు సరి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఆ రోజు మా harish rao గారు అదే చెప్పాలని అనుకుంటే, కానీ ఇప్పటికైనా ఇది సభ ద్వారానే ప్రజలకు పోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పిన.
జగదీష్ రెడ్డి సార్ సవాల్కు తోకముడిచినట్టే కనిపించిండ్రు అధికార పార్టోళ్ళు. ఆడలేక గజ్జలు పాతగున్నాయి అన్నట్టు వేరే ముచ్చట్లు తవ్వి టాపిక్ను దాటించే వ్యవహారం చేసిండ్రు. మరి ఉంగరాల చేతిలోళ్ళు మొట్టికాయలేస్తేనే ఇంటారన్నట్టు విషయమున్నోళ్ళు విషయంతో కొడితేనే సైలెంట్ అవుతున్నట్టున్నారు అధికార పార్టీ లీడర్లను అనుకుంటుర్రట అసెంబ్లీ మీటింగ్లు చూసినోళ్ళు. ప్రజాస్వామ్యంలా సర్కారు చక్కటి తొవ్వల నడిచేటందుకు బలమైన ప్రతిపక్షం కూడా గంతే అవసరం. ఇప్పుడు మన telangana లో మావటి పాత్ర పోషిస్తున్నది ప్రతిపక్ష పార్టీ. సర్కారు తొవ్వ తప్పి నడుస్తే తొండి పెడితే తొడపాశం పెట్టి మరీ చక్కటి తొవ్వల నడిపిస్తున్నది. ఎట్లనంటే ఎక్కడైనా అధికార పార్టీలే ప్రతిపక్షం వాళ్లకు కార్యాచరణ ఇస్తారు, కానీ మన telangana లో రివర్స్ నడుస్తున్నది. అధికార పార్టీలకే ప్రతిపక్షం కార్యాచరణ ఇస్తున్నట్టున్నది. మన కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు పోయిండ్రు ప్రతిపక్షం వాళ్ళు. ఆడ మేడిగడ్డ బ్యారేజ్ల నిండుగా నీళ్లున్నాయి, సర్కారేమో వృధాగా పోనిస్తున్నది, కానీ నీళ్ళనైతే ఎత్తిపోస్తలేదు. గంతే మీరు రేపటి కల్లా నీళ్ల మోటార్లు చాలు చేసి నీళ్ళు ఎత్తిపోయకుంటే రెండో రోజై 50,000 మంది రైతులతోటి ప్రాజెక్టును ముట్టడిస్తాం, మేమే మోటార్లు చాలు చేస్తామని వార్నింగ్ ఇచ్చిండు ktr సారు. గంతేయిగా దెబ్బకే తెల్లారి మోటార్లు చాలు చేసి నీళ్ళెత్తిపోసుడు చాలు చేసింది సర్కారు.
మీరు చేయవలసిందల్లా ఒకటే, ఈ పంపులు వెంటనే ఆన్ చేయండి. మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా kcr గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో. ఇవాళ మీరు ఏమైతే అడ్డమైన మాటలు మాట్లాడినరో అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మేము అనేది, మీరు చేస్తారా పంప్ హౌస్ చాలు చేస్తారా చెయ్యరా తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువు ఇస్తున్నాం. అంటే ఆగస్టు 2కు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి. అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే మేము కూడా అందరం హౌస్ లో నిలదీస్తాం, రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎందుకు చాలు చేస్తలేరు మీరు, అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి. లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ ఇది. అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం. ఆగస్టు 2 దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా kcr గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం.
బలమైన ప్రతిపక్షం ఉంటే సర్కారుకు భయం గట్లుంటది. ఇన్నొదులు ప్రాజెక్టే పనికిరాదన్నారు, నీళ్లను వృధాగా మోనిచ్చిర్రు. అదే రెండు సొట్లు పెట్టినాక చక్కగైన్రు. గట్లనే కరెంటు ముచ్చట్లు కూడా గిదే లాపర్వ చేసిండ్రు సర్కారోళ్ళు. ఊకూకే కోతలు పెడుతుండ్రని ప్రతిపక్షం వాళ్ళు సొట్లు పెడుతుంటే అసలు కరెంటే పోకుండా చూడాలే, లేదంటే కరెంటోళ్ళ మీద చర్యలుంటాయని వార్నింగ్ ఇచ్చిండు సీఎం సారు. గిట్ల ప్రతిపక్షం గట్టిగుండి సర్కారుకు తొడపాశం పెట్టి చక్కటి తొవ్వల నడిపిస్తున్నట్టే ఉన్నది అనుకోబట్టిండ్రు ఈ సంగతెరికైన జనం. ఏమంటే ఉచిత ఆర్టీసీ బస్సు పథకం పెట్టిండ్రు ఆడోళ్లకు, మాకంటే ఫ్రీ బస్సును ఎవ్వరు బాగా వాడలేరు అన్నట్టున్నది కొంతమంది మహిళక్కల వాడకం చూస్తుంటే. ఇదివరకే ఎన్నో చిత్ర విచిత్రాలు చూసుడైతున్నది ఆర్టీసీ బస్సులల్లా, ఇప్పుడు ఇంకోటి చూసే భాగ్యం దక్కింది మనకు, చూసి తరించుండ్రి. వారెవ్వా, విండో సీట్ల కూర్చొని కదులుతున్న బస్సులా పచ్చడి ప్రకృతిని చూసుకుంటా అక్క పాసవన్లు తోముకుంటున్నది. ఈ అక్కెవలో కానీ చక్కగా టైంను సద్వినియోగం చేసుకుంటున్నది. బస్టాండ్లో దిగి వాష్ బేషన్ కాడికి పోయి బ్రష్ చేసుకోవాలనంటే టైం వేస్ట్. అదే కూసున్న కానీ ఇట్లా పొరకడ పుల్లేసి కిటికీలకెళ్ళి తుప్ప తుప్ప ఊంచి బాటిల్తోటి సీట్ల కూర్చొని మూతి కడుక్కుంటే ఎంత టైం మిగులుతుంది, ఏం కథ అని అనుకున్నదో ఏం పాడో కానీ అక్క బస్సులో బ్రష్ చేసిన వీడియో అయితే బాగా తిరుగుతున్నది సోషల్ మీడియాలో. ఈ బస్సు మన అందరిది అన్నందుకు ఈ రేంజ్లో వాడుతున్నారంటే దండం తల్లో మీకని సెటైర్లు వేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇగో ఇవ్వల ఇలాంటి saafseeda muchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ Mirror TV శనార్థి.